మెగాస్టార్ చిరంజీవి రీసెంట్ గా గాడ్ ఫాదర్ చిత్రంతో సూపర్ హిట్ ని అందుకున్నారు. నెక్స్ట్ మూవీని K S Ravindra alias Bobby direction లో నటిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతి కానుకగా ఈ చిత్రాన్ని రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ చిత్రం mega one fifty four working title తో రూపొందుతోంది. ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ సినీ ప్రియుల్ని బాగా ఆకట్టుకుంటోంది. పక్కా మాస్ లుక్ లో బాస్ ఎరగదీశాడు అంటున్నారు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా తెరకెక్కిస్తున్న ఈ చిత్రానికి వాల్తేరు వీరయ్య అనే టైటిల్ ని ఫిక్స్ చేశారని తెలుస్తోంది. దీపావళి కానుకగా వాల్తేరు వీరయ్య టైటిల్ ని అఫీషియల్ గా ప్రకటించనున్నారు. అఖండ లాంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత గోపీచంద్ మలినేని డైరెక్షన్ లో నటిస్తున్నారు Nandamuri Balakrishna. N B K one zero seven working title తో రూపొందుతోన్న ఈ చిత్రం ఓ మాస్ మసాలా ఎంటర్టైనర్. ఈ చిత్రానికి వీరసింహారెడ్డి అనే టైటిల్ ని ఫిక్స్ చేశారని సమాచారం. కర్నూలు కొండారెడ్డి బురుజు వేదికగా వీరసింహారెడ్డి టైటిల్ ని ప్రకటించనున్నారు. చిరంజీవి, బాలకృష్ణ చిత్రాలకు వీరా అనే టైటిల్ నిర్ణయించడం యాదృచ్ఛికమే అయినా సెన్సేషన్ గా మారింది. ఈ రెండు చిత్రాల్ని మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తూ ఉండడం మరో విశేషం.